మీరు ఏం చదువుకున్నారు?
నేను ఇంటర్ కంప్లీట్ చేశాను, ఆపేసి అంతటితో.
ఇంటర్ కంప్లీటెడ్. ఎందుకు మిమ్మల్ని తట్టుకోలేక డిబార్ చేశారా?
లేదు, నువ్వు హైదరాబాద్లో ఉంటావు అని తెలిసి నీకోసం వచ్చాను నేను, ఇంటర్ ఆఫ్ చేసి.
నేను చెప్పనా, అక్కడ అమ్మాయిలు లేక.
నేను వచ్చింది ఒక ఐదు నెలలు అవుతుంది. నువ్వు నువ్వు అది విజయవాడ,
ఏ అంతకుముందే చూశాను నేను. విజయవాడ కాదు, విజయవాడలో ఉన్నప్పుడు చూశాను. అయితే నేను విజయవాడలో ఉన్నాను.
అందుకే మీలా అక్కడ మీలాంటి వాళ్ళు ఉన్నారని ఇక్కడికి వచ్చేసా.
ఏ ఏరియా? అందుకే ఇక్కడికి వచ్చాను నేను చూసి.
చెప్పండి
వద్దు, ఐడియా మాట్లాడుతుంది.
చెప్పు.
చెప్పండి.
ఏం
చెప్పండి.
మీ ఇద్దరు నుంచి మీ ఇద్దరు ఎప్పటి నుంచి ఫ్రెండ్స్?
చెప్పాలా, జస్ట్ ఇప్పుడే వన్ అవర్ క్రితం
ఇప్పుడే వన్ అవర్ క్రితం
అంటే ఎలా కలుసుకున్నారు? మీ కలయిక ఎలా జరిగింది? మీ తొలక తొలి కలయిక ఎలా జరిగింది?
అలా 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 వచ్చావు, అటు నుంచి ఆడొచ్చా, ఇటు నుంచి నేను వచ్చాను అనుకో.
ఇద్దరు గుద్దుకున్నారా తలలాగా?
అదే అనుకున్నాం కానీ
గుద్దుకోలేదు,
బొమ్మరిల్లు మీరు తేడానా?
కాదు. డౌట్ ఉంటే వదిలే.
కాదు, మరి ఇద్దరు ఎలాగా ఇద్దరు
అంత మాట అన్నారు ఏంది అసలు?
మరి లేకపోతే గుద్దుకున్నాం అంటే కలిసి వచ్చారు ఎలాగా అన్నారు కదా.
ఫీల్ అయ్యావా? ఫీల్ అయ్యావా?
మరి లేదు, అలా ఒక అమ్మాయి కనిపించింది.
అయితే అయ్యాలే, ఏం పర్లేదు.
అమ్మాయి నేను చూస్తున్నా, నేను చూస్తున్నా, అట్లా ఇద్దరు మాట్లాడుకున్నాము, అట్లా కలిసి ఇట్లా వచ్చినాము.
మీరు చూసిన అమ్మాయి అదిగోన్నాడు కూర్చొని బాయ్ ఫ్రెండ్ తో మాట్లాడుతుంది.
ఆమె కాదు, మీరు మీరు కాబట్టి చూసుకుని వచ్చాము అక్కడ నుంచి.
ఆమె కాదు, ఆమె అసలే చూడం.
Okay okay, school school fans ఉన్నారని తెలుసు కానీ డైరెక్ట్ ఫ్యాన్స్ ఉన్నారో తెలీదు.
అబ్బా
ఓకే
ఏంది మీరు చార్జ్ చేస్తారా?
సరే, రాజులు నిర్వహించని కోట ఏంటి?
తెలుసారా? నాకు తెలియదు. ఇంకోటి అడుగు.
మీకు రాజు అంటే అదే, రాజులు నిర్వహించని కోట ఏంటి? వాళ్ళు కట్టలేని కోట ఏంటి?
ఆలోచిస్తున్నాగా.
రాజులు ఈ ఈ కోటని కట్టరు, అది ఏం కోట? మీ చెవులో రింగ్ ఎందుకు పెట్టుకున్నారు?
ఏం కూడా
చెవులి
చెవు ఉంది కదా పెట్టుకున్నా,
చాలా మంది అబ్బాయిలు ఇక్కడ ఏ రింగ్ పెట్టుకోవడానికి కారణం ఏంటి?
ఖాళీగా ఉంటాయి కానీ.
సార్ మీరు మేడమా అని అడిగితే ఎవరైనా
అయ్యా,
డౌట్ ఉంటే డౌట్ ఉంటే అంతే.
అంతే, మేము బ్లర్ వేసుకుంటాం.
అంటే నువ్వు అంటే నువ్వు మేడమా?
అది కాదురా, మమ్మల్ని అడిగితే వాళ్ళని అడిగే వాళ్ళని
ఎందుకో డౌట్ వస్తుంది, చేయి తీసి మాట్లాడు ఫస్ట్.
ఏ వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి. నా వల్ల ప్రాబ్లం
సరే, ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయిని చూసినప్పుడు ఎలా మాట్లాడుకుంటారో అలా మీ ఇద్దరు చేయండి.
అంటే నువ్వు అబ్బాయి ఇప్పుడు
నేను అబ్బాయి, అదే అబ్బాయి నన్నే చూస్తున్నాడు అని ఎలా మాట్లాడుకుంటారో అలా యాక్టింగ్ చేసి చూపించండి.
చెప్పు.
ఇలా వస్తే వస్తే నువ్వు ఒకసారి చూసాను, అరే ఆయన నన్నే చూస్తున్నాడు, ఆయన నన్నే చూస్తున్నాడు, అయ్యో చూస్తున్నాడే చూస్తున్నాడే, అయ్యో మళ్ళీ చూస్తున్నాడే చూస్తున్నాడు, అయ్యో
బాగున్నాడు కదా, చూడైతే చూడాలనిపించే చూడరా. అన్నిసార్లు చూసావనుకో సిగుద్ది.
మాట్లాడు ఒకసారి మాట్లాడితే ఏం కాదు, మాట్లాడు మాట్లాడు మాట్లాడు, నన్ను కాదు నిన్ను చూస్తున్నాడు.
పోదాం ఇక. ఏ
అయ్యో
అమ్మాయి వీళ్ళు అబ్బాయిలు చూస్తారు, అమ్మాయిలు చూసినప్పుడు వీళ్ళు ఇలాగే చేస్తారు. సరే, అమ్మాయిలు ఒక మీరు అలా నడుచుకుని వెళ్తున్నారు, ఒక ఐదుగురు అమ్మాయిల వరకు అక్కడ నుంచున్నారు, మీరు చూసి వెళ్తారా చూడకుండా వెళ్తారా?
ఏం చేసాం, ఐదుగురు వచ్చి చూడకుండా వెళ్తారా? తెలివి తక్కువ పని అది, చూ చూసి వెళ్తాం ఖచ్చితంగా.
ఎవరు బాగున్నారో చూస్తూ పోవడమే.
ఐదు మందికి ఐదు రౌండ్లు వేస్తాం, ఇటు ఒకసారి ఇటు ఒకసారి ఇటు ఒకసారి ఇటు ఒకసారి, ఐదు రౌండ్లు వేస్తారు ఇడైతే ఖచ్చితంగా.
ఐదు రౌండ్లా ఎక్కువైతాయేమో.
సరే, ఇప్పుడు మీరు అమ్మాయిలు చూడగానే మీరు ఏం డిస్కషన్ మాట్లాడుకుంటారు అమ్మాయిలు చూసి?
ఏం చూస్తా నేనైతే ఫస్ట్ చెప్పులు చూస్తా.
నా చెప్పులు అయితే మున్సిపాలిటీ చెప్పులే.
నేను మాత్రం
ఓకే పర్లేదు మంచిగానే ఉన్నావు.
చెప్పులా చెప్పులా
నా గురించి కాదు, పది మంది అమ్మాయిలు అన్నా నేను, నన్ను వదిలే ప్లీజ్.
అందులో మీ ఒక్కలే కనబడతారు.
అవునా? దురదృష్ట లేకపోతే కలిపోయా?
అరే కామెంట్లు వేసుకున్నాను నువ్వు తెలిసి నిన్ను నేను ఇంతగానో వేస్తున్నావు అంటే ఆ పిల్ల అసలు ఆ పిల్లని చెప్తున్నావు అంటే నువ్వు ఎంత కరువులో ఉన్నావో నాకు తెలిసిపోయింది అని ఖచ్చితంగా నీ గురించి ఇంతగానో పొగుడుతున్నావు అంటే ఎంత కరువులో ఉన్నావు అని వారికి ఖచ్చితంగా కామెంట్లు వేసుకుంటారు.
ఏమో మరి మాకు తెలియదు. అయ్యా
ఏ తిట్టావా పొగిడావా?
అర్థం కాలేదు కదా.
ఏందో పొగినట్టే అనిపించింది నాకైతే.
సరే, మీ డైలీ రొటీన్ పొద్దు నుంచి ఈవినింగ్ వరకు ఏం చేస్తారు? ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో మీ డైలీ రొటీన్ చెప్పండి.
తినడం, తిరగడం, పడుకోవడం, ఈ మూడు తప్ప. ఇంగ్లీష్ అంటారా వచ్చా?
చెప్పండి.
I'm morning లేచ్ లే
ఎర్లీ మార్నింగ్ టిఫిన్
అలా కదప అసలు ఎర్లీ మార్నింగ్ ఇలా పెట్టండి, ఇలా ఇలా
ఏ- ఏదో టైప్ ఆ టైప్.
కదులుతాను
పెట్టండి. చెప్పండి.
ఆ, నేను పొద్దున్నే ఇంగ్లీషా ఏంది లేచేదాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
ఇంగ్లీష్ ఇంగ్లీష్
రాందని మనకి ఎందుకని హిందీ మాట్లాడు.
మీరు చెప్పండి ఇంగ్లీష్. లే లేచేదాన్ని ఏమంటారు?
మీరు హిందీ, నేను ఇంగ్లీష్ మాట్లాడతారు.
I will morning లే
గెటప్
heavy morning
I will morning early morning get up in go side kitchen, first go side bathroom and I will washroom, తర్వాత going kitchen, water eating, oh sorry sorry water drinking, ఆ తర్వాత అట్లా ఇట్లా షూట్ గోయింగ్
అట్లా ఇట్లా షూటా
అట్లా ఎట్లా
రెడీ బట్టలు, ఆ తర్వాత
బొట్టలా
my God బట్టలే నేను ఇంకోటి ఏది అనలే.
బట్టలు
ఆ బట్టలు తర్వాతకి అవి గోయింగ్ షూట్.
చాలు, మీరు హిందీలో చెప్పండి.
వద్దులే వెళ్ళిపోదాం పద, ఇక టైం అయిపోయింది, time అవుతుంది.
సరే, last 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 task last task. అమ్మాయిలు సెల్ అమ్మాయిలు ఫొటోస్ ఎలా దిగుతారో చేసి చూపించి వెళ్ళిపోండి.
వద్దు,
అమ్మాయిలు ఫొటోస్ ఎలా దిగు పోజెస్ ఎలా ఉంటాయి
వాళ్ళకి చూపించడానికి ఏమి ఉండవు,
చెప్పండి.
ఇంకేం లేదు, వెళ్ళిపోదామే.
పోజెస్, అమ్మాయిలు పోజెస్ ఎలా ఇస్తారు ఫొటోస్?
ఆ పోజులు మాకు రావు.
అందుకే మిమ్మల్ని అడగలేదు, ఆయన అడిగాను.
నాకు రాదు అయితే.
ఆయనకి మాట రావు ఇప్పుడు మాట్లాడితే. రావు గారు నీకు మాట రావు గారు. ఆ.
సరే, thank you thank you so much.